శ్రీ గురుభ్యో నమః. యుధిష్ఠిరుడు, పితామహ, మీరు మిత్రద్రోహి కృతఘ్నుడు అని చెప్పారే, అతనిని ఎలా గుర్తించాలి చెప్పండి అని అడిగాడు. భీష్ముడు చెప్పసాగాడు. ఈ సందర్భంగా నేను నీకు ఒక ప్రాచీన కథను చెప్తాను. ఇది ఉత్తర దిక్కున ఉన్న మ్లేచ్ఛ దేశంలో జరిగింది. మధ్యదేశంలో ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. అతడు వేదం ఏమాత్రం చదువుకోలేదు. ఒక రోజున అతడు ఒక సంపన్న గ్రామంలో భిక్ష అడుక్కోవడానికి వెళ్ళాడు. ఆ గ్రామంలో మిక్కిలి ధనవంతుడు, బ్రాహ్మణ భక్తుడు, సత్యప్రతిజ్ఞుడు, దానశీలి అయిన ఒక దస్యుడు ఉన్నాడు. బ్రాహ్మణుడు అతని ఇంటికి వెళ్లి భిక్ష కోసం యాచించాడు. దస్యుడు బ్రాహ్మణునికి ఉండడానికి ఒక ఇల్లు ఇచ్చి ఏడాది పాటు బ్రతుకు తెరువు గడపడానికి తగిన ఆహారాన్ని భిక్షగా ఏర్పాటు చేసి అంచులున్న కొత్త వస్త్రాలు ఇచ్చి అతనిని సేవకు భర్తలేని ఒక నవయువతిని కూడా ఏర్పాటు చేశాడు. దస్యుని వలన ఈ సమస్త వస్తువులను పొందిన బ్రాహ్మణుడు మనసులోనే చాలా సంతోషించి దాసితో ఆనందంగా జీవించసాగాడు. అతని పేరు గౌతముడు. అతడు కూడా దస్యుల్లాగే ప్రతిదినం అడవిలో తిరుగుతూ హంసలను వేటాడసాగాడు. హింసించడంలో చాలా నిపుణునిగా పేరుకెక్కాడు. దయ అనేది అతనిని తాకను కూడా లేదు. ఎప్పుడూ ప్రాణులను చంపాలనే దృష్టిలోనే ఉండేవాడు. దొంగల సంపర్కంలో అతడు కూడా పూర్తిగా దొంగగానే మారిపోయాడు. ఈ రీతిగా దస్యుల గ్రామంలో సుఖంగా నివసిస్తూ పక్షులను వేటాడుతూ ఉండగా ఎన్నో నెలలు గడిచిపోయాయి. అనంతరం ఆ గ్రామానికి వేరొక బ్రాహ్మణుడు వచ్చాడు. అతడు స్వాధ్యాయపరాయణుడు, పవిత్రుడు, వినయవంతుడు, నియమానుకూలంగా భోజనం చేసేవాడు, బ్రాహ్మణ భక్తుడు, వేదపారంగతుడైన పండితుడు, బ్రహ్మచారి. అతడు గౌతముని గ్రామం వాడే. అతనికి ప్రియమిత్రుడు. శూద్రుల ఆహారాన్ని అతడు తినడు. అందుకని దస్యులున్న ఆ గ్రామంలో బ్రాహ్మణుని ఇల్లు వెతుకుతూ అతడు అన్ని వైపులా తిరుగుతున్నాడు. అలా తిరుగుతూ అతడు గౌతముని ఇంటికి చేరుకున్నాడు. ఇంతలో గౌతముడు కూడా అక్కడకు వచ్చాడు. ఇద్దరు ఒకరినొకరు కలుసుకున్నారు. గౌతముని భుజం మీద చచ్చిన హంస, చేతిలో ధనుర్బాణాలు ఉండడం బ్రాహ్మణుడు చూశాడు. గౌతముని శరీరం అంతా రక్తంతో ఎర్రబడి చూడడానికి అతడు రాక్షసునిలా అనిపించసాగాడు. బ్రాహ్మణత్వం నుండి అతడు భ్రష్టుడైపోయాడు. గౌతముని ఈ స్థితిలో చూసి ఆగంతుకుడైన బ్రాహ్మణునికి సంకోచం కలిగింది. అతడు అతనిని తిరస్కరిస్తూ, అరే, నువ్వు అజ్ఞానంతో ఏం చేస్తున్నావు? బ్రాహ్మణుడివై ఉండి దస్యునిగా ఎలా మారావు? కొద్దిగా నీ పూర్వీకులను గుర్తు తెచ్చుకో. వారు ఎంత పేరు తెచ్చుకున్నారు, వారు ఎంతటి వేదపారంగతులైన పండితులు. నీవేమో వారి వంశంలో పుట్టి ఇలా కులకళంకుడవైపోయావు. ఇప్పుడైనా నిన్ను నువ్వు తెలుసుకో. బ్రాహ్మణులకు ఉచితమైన సత్వము, శీలము, శాస్త్రజ్ఞానము, సంయమనము, దయా మొదలైన సద్గుణాలను గుర్తు తెచ్చుకుని ఇప్పుడిక్కడ దొంగల మధ్య ఉండడం మానివేయి అని హితబోధ చేశాడు. తన హితైషి సుహృదుడు ఈ రీతిగా చెప్పగా గౌతముడు మనసులోనే ఏదో నిశ్చయించుకుని ఆర్తుడైనట్లుగా, ద్విజోత్తమ, నాకు ధనం లేదు, వేదం ఒక్క అక్షరం కూడా రాదు, అందుకని ధన సంపాదన కోసం ఇక్కడికి వచ్చాను. ఈనాడు నీవు ఇక్కడికి రావడం వలన నా జీవితం సఫలమైంది. ఇక రాత్రంతా ఇక్కడే ఉండు, రేపు ఉదయమే ఇద్దరం కలిసి వెళ్లిపోదాము అని అన్నాడు. బ్రాహ్మణుడు దయాస్వభావం కలవాడు. గౌతముని పట్టుదల వలన అతని వద్ద ఆగిపోయాడు. కానీ అక్కడున్న ఏ వస్తువును అతడు చేతితో తాకను కూడా లేదు. అతనికి ఆకలి వేస్తున్నా భోజనం చేయమని అతడు ప్రార్థించినా గాని ఏ రకంగానూ అక్కడ ఆహారాన్ని అతడు స్వీకరించలేదు. తెల్లవారగానే ఆ బ్రాహ్మణోత్తముడు అక్కడి నుండి వెళ్లిపోయాడు. గౌతముడు కూడా ఇంటి నుండి బయలుదేరి సముద్రం వైపు సాగిపోయాడు. అలా వెళ్తూ వెళ్తూ అతడు ఒక దివ్యవనాన్ని చేరుకున్నాడు. అది చాలా రమణీయంగా ఉంది. అక్కడి చెట్లు అన్నీ పూలతో నిండుగా ఉన్నాయి. తన శోభతో అది నందనవనంతో పోటీ పడుతోంది. ఆ వనంలో యక్షులు కిన్నరులు విహరిస్తూ ఉన్నారు. నలువైపులా పక్షుల కలకూజితాలు వినిపిస్తున్నాయి. ఒక్కొక్క చోట మనుషుల ముఖాల వంటి ముఖాలు గల భారుండాలు మాట్లాడుతున్నాయి. ఒక్కొక్క చోట సముద్రాల మీద, పర్వతాల మీద ఉండే భూలింగాది పక్షులు కూస్తున్నాయి. ఇంతలో అతని దృష్టి మనోహరమైన విశాలమైన ఒక మర్రి చెట్టు మీద పడింది. అది నలువైపులా వృత్తాకారంగా విస్తరించి ఉంది. అందమైన తన కొమ్మలన్నిటితో ఒక పెద్ద గొడుగు వల్లే అనిపించసాగింది. దాని మొదలు గంధపు నీటితో తడుపబడి ఉంది. మనోహరమైన ఆ చెట్టును చూసి గౌతముడు చాలా సంతోషించాడు. సమీపించి దాని నీడలో కూర్చున్నాడు. అప్పుడు అక్కడ పవిత్రమైన వాయువు యొక్క స్పర్శతో అతనికి ఎంతో శాంతి కలిగింది. ఆ సుఖాన్ని అనుభవిస్తూ అతడు అక్కడే పడుకున్నాడు. అటు సూర్యుడు కూడా అస్తమించాడు. అప్పుడు ఒక ఉత్తమమైన పక్షి బ్రహ్మలోకం నుండి తిరిగి తన విశ్రామ స్థానానికి వచ్చింది. అది ఆ చెట్టుపైనే గూడు ఏర్పాటు చేసుకున్నది. దాని పేరు నాడి జంఘుడు. ఆ బకోత్తముడు బ్రహ్మకు ప్రియమిత్రుడు, కశ్యపుని యొక్క కుమారుడు. భూమిపై రాజధర్ముడనే పేరుతో ప్రసిద్ధికెక్కింది. దేవకన్యకు పుట్టడం వలన దాని శరీరకాంతి దేవతలకు వలనే ఉంది. అది గొప్ప పాండిత్యం కలది. దివ్య తేజస్సుతో దేదీప్యమానంగా కనబడుతోంది. ఆ సమయంలో గౌతమునికి ఆకలి దప్పులు బాధిస్తున్నాయి. అందుకని ఆ పక్షి రావడం చూసి అతడు దానిని చంపాలనే ఆలోచనతో దానివైపు చూశాడు.
అప్పుడు రాజధర్ముడు, విప్రోత్తమ, ఇది నా ఇల్లు. మీరు ఇక్కడికి వేంచేశారు. ఇది నా అదృష్టం. నేను మీకు స్వాగతం పలుకుతున్నాను. సూర్యుడు అస్తమించాడు. సంధ్యా సమయంలో మీరు నా ఇంటికి ఉత్తమ అతిథి రూపంలో వచ్చారు కనుక నేను శాస్త్రవిధిని అనుసరించి నేడు మిమ్మల్ని పూజిస్తాను. రాత్రి నా ఆతిథ్యాన్ని స్వీకరించి రేపు ఉదయమే ఇక్కడ నుండి వెళ్ళవచ్చును. నేను కశ్యప మహర్షి కుమారుడను. నా తల్లి దక్ష ప్రజాపతి యొక్క కూతురు. మీ వంటి గుణవంతులైన అతిథిని స్వాగతిస్తున్నాను అని అన్నాడు. ఇలా అని రాజధర్ముడు విద్యుక్తంగా గౌతముని సత్కరించాడు. మర్రి చెట్టు పూలతో దివ్యమైన ఆసనాన్ని ఏర్పాటు చేసి అతనికి ఇచ్చాడు. పెద్ద పెద్ద చేపలను తెచ్చిపెట్టి వాటిని కాల్చడానికి అగ్నిని ప్రజ్వరిల్లింపజేశాడు. బ్రాహ్మణుడు భోజనం చేసి తృప్తి పడిన తర్వాత అతని అలసట తీర్చడానికి తపస్వి అయిన ఆ పక్షి తన రెక్కలతో వీచసాగింది. అతడు విశ్రాంతిగా కూర్చున్న పిదప రాజధర్ముడు అతని గోత్రం అడిగాడు. కానీ దానికి సమాధానంగా అతడు ఏమీ చెప్పకుండా కేవలం తాను బ్రాహ్మణుడనని, తన పేరు గౌతముడని మాత్రమే చెప్పగలిగాడు. అనంతరం రాజధర్ముడు అతని కోసం ఆకులతో మెత్తని శయ్యను తయారు చేశాడు. అది దివ్య పుష్పాలతో గుబాళిస్తోంది. అందుండి మంచి వాసన వస్తోంది. దానిపై గౌతముడు మిక్కిలి విశ్రాంతిగా పడుకున్నాడు. అతడు పడకపై విశ్రమించాక రాజధర్ముడు అతడు అక్కడికి రావడానికి కారణం అడిగాడు. గౌతముడు, మహాప్రాజ్ఞుడా, నేను దరిద్రుడను, ధనం కోసం సముద్రం వరకు వెళ్లాలనుకుంటున్నాను అని చెప్పాడు. రాజధర్ముడు సంతోషించి, విప్రోత్తమ, ఇక మీరు సముద్రం వరకు వెళ్లాలనే ఆలోచన చేయకండి. ఇక్కడే మీ పని పూర్తి అవుతుంది. ఇక్కడి నుండే ధనం తీసుకుని ఇంటికి వెళ్ళండి. బృహస్పతి మతం ప్రకారం అర్థప్రాప్తి 4 రకాలుగా ఉంటుంది. 1 వంశపారంపర్యంగా, 2 దైవం అనుకూలించడం వలన, 3 పనిచేయడం వలన, 4 మిత్రుని సహాయం వలన. ఇప్పుడు నేను మీకు మిత్రుడిని అయ్యాను. మీ పట్ల నా మనసులో పూర్తి సౌహార్దం ఉంది కనుక మీకు ధనం లభించే ప్రయత్నం చేస్తాను అని అన్నాడు. తరువాత తెల్లవారగానే రాజధర్ముడు బ్రాహ్మణునికి సుఖం కలిగే ఉపాయాన్ని ఆలోచించి అతనితో, సౌమ్యుడా, మీరు ఈ మార్గంలో వెళ్ళండి, మీ కార్యం సిద్ధిస్తుంది. ఇక్కడికి 3 యోజనాల దూరంలో నా మిత్రుడు ఒకడున్నాడు. అతని పేరు విరూపాక్షుడు. అతడు రాక్షసులకు రాజు, మహాబలవంతుడు. నేను చెప్పినట్లుగా మీరు అతని వద్దకు వెళ్ళండి. నిస్సందేహంగా అతడు మీ మనసులోని కోరికను తీరుస్తాడు అని చెప్పాడు. అతడు అలా చెప్పడంతో గౌతముడు విరూపాక్ష నగరం వైపు బయలుదేరాడు. ఇప్పుడు అతనికి అలసట తీరిపోయింది. దారిలో ఇష్టానుసారంగా అమృతంలా తీయనైన పండ్లను ఆరగిస్తూ అతడు వేగంగా ముందుకు సాగి మేరువ్రజమనే నగరాన్ని చేరుకున్నాడు. ఆ నగరానికి నలువైపులా పర్వతాలతో దుర్గం ఉంది. పర్వతాలతోనే ప్రాకారాలు ఉన్నాయి. దాని ద్వారం గుండా ఒక పర్వతమే ద్వారంలా ఉంది. అన్ని వైపులా నగర రక్షణ కోసం పెద్ద పెద్ద శిలాఖండాలు, రాతి యంత్రాలు ఉన్నాయి. రాక్షసరాజుకు మీ మిత్రుడు తనకు ప్రియమైన ఒక అతిథిని మీ వద్దకు పంపుతున్నాడనే వార్త అందింది. ఆ సమాచారం అందుకుని అతడు సేవకులతో గౌతముని నగరద్వారం నుండి పిలుచుకుని ఇక్కడకు తీసుకుని రండి అని చెప్పాడు. ఆజ్ఞ పొందిన వెంటనే అతని సేవకులు గౌతముని పిలుస్తూ డేగల వల్లే ఒక్క ఉదుటిన ద్వారాన్ని చేరుకుని, సోదరా త్వరగా నడు, మా రాజు నిన్ను కలుసుకోవాలనుకుంటున్నాడు అని చెప్పాడు. పిలుపు వినగానే గౌతముని అలసట దూరమైపోయింది. అతడు పరుగున వెళ్లాడు. రాక్షసరాజు యొక్క మహాసంపదను చూసి అతనికి గొప్ప ఆశ్చర్యం కలిగింది. అతడు ఆ సేవకులతో పాటుగా శీఘ్రంగా రాజభవనానికి చేరుకున్నాడు. అక్కడ విరూపాక్షుడు విద్యుక్తంగా అతనిని పూజించాడు. అతడు ఒక ఉత్తమాసనంపై విరాజమానుడయ్యాక రాక్షసరాజు అతని గోత్రం, శాఖ, బ్రహ్మచర్యాశ్రమంలో అతడు చేసిన స్వాధ్యాయం గురించి అడిగాడు. కానీ అతడు గోత్రం తప్పించి ఇంకేమీ చెప్పలేకపోయాడు. అప్పుడు రాక్షసుడు, భద్రుడా, నీ నివాసం ఎక్కడా? నీ భార్య ఏ జాతిది? ఇదంతా వివరంగా చెప్పు, భయపడకు అని అడిగాడు. గౌతముడు, నేను జన్మించినది మధ్యదేశంలో, కానీ నేను భిల్లుల ఇంట్లో ఉంటున్నాను. నా భార్య కూడా శూద్రజాతిది. నాకంటే ముందు ఆమె ఇంకొకరికి భార్యగా ఉండేది. ఈ మాట నేను మీతో నిజమే చెప్తున్నాను అని అన్నాడు. ఇది విని రాక్షసరాజు మనసులోనే, ఇప్పుడేం చేయాలి? ఇతడు జన్మతః బ్రాహ్మణుడు, మహాత్ముడైన రాజధర్మునికి సుహృదుడు. అతడే ఇతనిని నా వద్దకు పంపాడు కనుక అతనికి ప్రియమైనదే చేస్తాను. ఈరోజు కార్తీక పూర్ణిమ. నేడు నా వద్ద వేల బ్రాహ్మణులు భుజిస్తారు. వారితో పాటు ఇతనికి భోజనం పెట్టి ధనం ఇవ్వాలి అని ఆలోచించుకున్నాడు.